మామా ఇది సినిమా హంగామా.
ఓకే క్యూటీ పైస్, మనం మెగాస్టార్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మెగాస్టార్ కొడుకు మెగా పవర్ స్టార్ గురించి ఒక న్యూస్ చెప్పనా?
ఏంటి Peddi గురించేనా?
అవును, Peddi నుంచి ఫస్ట్ సాంగ్ త్వరలోనే రాబోతుందని Ram Charan అనౌన్స్ చేశాడంట.
Oh really? I don't know Jasmine.
Yes baby, song shoot కూడా ఫినిష్ చేశారంట. ఆఫీషియల్గా డేట్ అనౌన్స్ చేయలేదు కానీ నవంబర్ మిడ్లో సాంగ్ రిలీజ్ చేస్తామని టాక్.
ఎంత మంచి న్యూస్ చెప్పావు బేబీ.
హలో పాప, చెర్రీకి పెద్ద ఫ్యాన్ అంటావు కానీ ఏ ఇన్ఫర్మేషన్ తెలీదు. చెర్రీ ఫ్యాన్ అని చెప్పి పరువు తీస్తున్నావుగా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎస్ బేబ్స్, దీని కాన్సన్ట్రేషన్ మొత్తం మన మీద సెటర్ వేయడానికి ఉంటే ఇంకా బయట జరిగేవి జరగబోతున్నవి నీకెలా తెలుస్తాయిలే.
అవునవును, మీకు నాలెడ్జ్ నదిలా ప్రవహిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరి బుర్రల్లో వేలు పెట్టి కోడి గెలికినట్టు గెలుకుతారు కదా.
షడప్ యార్, అది నోరా డస్ట్బినా?
బాగా చెప్పావే.
ఏంటి బాగా చెప్పేది?
Cool baby cool. So మొత్తానికి Peddi నుంచి ఫస్ట్ సాంగ్ రాబోతుందన్నమాట.
అవును, Peddi నుండి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయితే డీజే బాక్స్ నుండి గుద్ది గుద్ది చంపుతారే.
ఫ్యాన్స్ అంతా ఆ ట్రాన్స్ లో డాన్సులు వేస్తూ దడలు దడలు పుట్టించేస్తారేమో.
Buchibabu ఉప్పెన సాంగ్స్ తోనే కుర్రకారుల్ని ఒక ఊపు ఊపాడు. ఇక Peddi సాంగ్స్ తో చెడ్డీలు వేసుకునే చేత చిందులు వేపిస్తాడేమో.
ఒక్క మాటలో చెప్పాలంటే రోడ్డు మీద గుంతలు పడేలా గంతలేస్తారంట.
గుంతలు పట్టం కాదే, గెంతులు వేయడంలో పోటీలు పెడితే బంతులు సైతం ఈర్ష్యపడే విధంగా డాన్స్ చేస్తారు మా చెర్రీ ఫ్యాన్స్.
హలో బేబీ, నువ్వంత పెద్ద ఫ్యాన్ అయితే పర్ఫెక్ట్ గా ఒక డైలాగ్ చెప్పు.
డైలాగా? ఒక్క నా కొడుకి టైమింగ్ ఉంటే ట్రైనింగ్ ఉండదు, ట్రైనింగ్ ఉంటే టైమింగ్ ఉండదు. సరిగ్గా పుట్టినాడు సరైన మగాడు ఒక్కడు తగలేదు, అంతా జాంగ్.
అమ్మా పాప, ఇదే డైలాగ్ చెర్రీ చెప్తే చొక్కాలు చించుకుంటారు, ఇదే నువ్వు చెప్తే నీ డొక్క చించుతారు.
సూపర్ చెప్పావు బాబీ.
ఏంటి సూపర్ చెప్పేది, నువ్వు ఆగు. అయితే మా చెర్రీ ఫస్ట్ సాంగ్ నవంబర్ మిడ్లో రిలీజ్ అవబోతుందన్నమాట. Buchibabu గారు, ఈ సాంగ్ కోసం చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నామండి.
త్వరగా రిలీజ్ చేయండి ప్లీజ్.
త్వరగా రిలీజ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్.